Eesha, it's like అంటే of course you guys are already mention on many స్టేజెస్లో ఏంటంటే మలయాళం రీమేక్ ఫిలిం ఇది. సో జయ జయ uh, ఏదైతే ఉందో film and super hit film of course. నేను మలయాళంలో చూశాను, నాకు చాలా చాలా నచ్చేసింది ఆ సినిమా. ఆ టైంలోనే వచ్చిన టైంలోనే, ఆ టైంలో అందరం దాని గురించి మాట్లాడుకునేవాళ్ళం అనమాట.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
సో ఆ క్యారెక్టర్ ఏదైతే ఉందో, ఆ విమెన్ రోల్ ఎస్పెషల్లీ మీరు ప్లే చేస్తున్న రోల్ ఏదైతే ఉందో ప్రశాంతి రోల్, దానికి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. అండ్ మీ ఫ్యాన్స్ అందరూ మిమ్మల్ని అభిమానించే వాళ్ళు, అమ్మయ్యా ఈషాకి పర్ఫెక్ట్ రోల్ వచ్చింది ఇన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ అగైన్ అని అనిపించింది. So what you think?
Obviously I feel very fortunate. ఎందుకంటే నేను మలయాళం సినిమా చూసినప్పుడు నాకు అదే ఫీలింగ్, అరే ఇలాంటి క్యారెక్టర్ ఒకటి చేయాలి కదా అని చెప్పి uh, చాలా అనిపించింది. బట్ అదే when Srujan Sajeev approached me, అంటే నాకు ఎప్పటి నుంచో చేయాలని ఉండింది కాబట్టి, అండ్ నేను ఆ స్టోరీ రైట్స్ కూడా తీసుకుందాం అనుకున్నా అప్పట్లో. సో వీళ్ళే అప్రోచ్ అయినప్పుడు నాకు చాలా బాగా అనిపించింది. అంటే ఇమీడియట్గా నేను I want to do it అని చెప్పేసా.
Universe మీకు ఇలా సపోర్ట్ కూడా చేసింది, మీరు అలా మేనిఫెస్ట్ చేశారు అండ్ అగైన్
యాహ్! అంటే అది మేనిఫెస్ట్ చేశాను నేను ఫుల్‌గా అనమాట. సో, సో అట్లా అయింది. అండ్ అంటే చాలా తక్కువ కదా ఇలాంటి రోల్స్ వచ్చేవి కదా హీరోయిన్స్‌కి. సో ఆహ్, అది రాంగానే నాకు మెయిన్ ఇందులో ఏంటి అంటే ఆహ్, యాక్షన్ సీక్వెన్స్ ఉంటుంది కదా! నాకు అది చాలా అంటే ఒరిజినల్ చూసినప్పుడు ఇట్లా హై వచ్చింది చాలా. అరే భలే చేస్తుంది. అంటే అమ్మాయి చాలా ఆర్డినరీ క్యారెక్టర్. చాలా ఇట్లా సాఫ్ట్ ఉంటది. ఆహ్, you know హ్మ్, అంటే అసలు ఈ అమ్మాయి అలా అంటే ఇలా కూడా బిహేవ్ చేస్తదా అన్నది మనకి ఆహ్, ఫస్ట్‌లో అర్థం కాదు. అంటే ఆహ్, రియాక్ట్ అవ్వదు కదా అట్లా. సో I think ఆ అమ్మాయికున్న అదే ఆ క్యారెక్టర్‌కున్న లేయర్స్ తర్వాత ఇలా చేయడం, మళ్ళీ తర్వాత నార్మల్ ఉండడం అనేది నాకు చాలా నచ్చింది.
రైట్.
సో ఇన్
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మలయాళం కంటే కూడా ఈ క్యారెక్టర్‌కి ఆహ్, సజీవ్ ఇంకా చాలా ఆహ్, ఏమంటారు లేయర్స్ యాడ్ చేశారనమాట.
లేయర్స్ యాడ్ చేశారా?
సో ఇందులో ఇంకా ఈమె క్యారెక్టర్ అంటే దానికంటే కొంచెం ఇంట్రెస్టింగ్‌గా ఉంటుంది కూడా దీంట్లో. So I think it be really good.